హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Sane. So this is Kalyani. చూసారు కదా తమ్మేలు, ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది. అసలు పనులు చేయడానికి కూడా నాకు ఓపిక లేదు. అందరూ ఎందుకు అక్క లైవ్ పెట్టడం లేదు అంటే ఇదే అనమాట రీజన్. సో ఫుల్ ఫీవర్ వచ్చింది వన్ వీక్ నుంచి. సో చాలా టైర్డ్ అయిపోయాను, రెస్ట్ తీసుకుంటూ ఉన్నాను. అండ్ ఈవినింగ్ వర్క్ అనమాట ఈవినింగ్. సో మా వీధి మొత్తం ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి చిన్న వీడియో చేశాను మీకోసం. అండ్ హాస్పిటల్కి వెళ్ళే ముందు ఏం చేస్తున్నానంటే, సో ఫుడ్ అయితే చేయలేదు. పీజీలో ఫుడ్ ఏం చేశానంటే, సో వేరే అక్క తెలిసిన అక్క ఉంటే వాళ్ళని పిలిపించి వాళ్ళ చేత చేయించాను అనమాట. సో ఇప్పుడైతే ఈవినింగ్ బాబుకి దోశ అయితే తీసుకొచ్చాను. దోశ అయితే అసలు ఏమీ బాగోలేదు, అసలు తినలేదు బాబు, చాలా చేదుగా అనిపించింది చూడండి. సో వీళ్ళైతే కుకింగ్కి హెల్ప్ చేశారనమాట, నేనేం చేయలేదు. సో వాళ్ళే మొత్తం చేశారు. నేను చూపిస్తుంటే వీడియో తీయొద్దని చెప్తుంది ఆ అమ్మాయి. సో అందుకోసం స్కిప్ చేశాను. లాస్ట్లో ఒక చిన్న క్లిప్ మాత్రమే యాడ్ చేశాను. అండ్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. సో హాస్పిటల్కి నాతో పాటు మా చిన్న బాబు మాత్రమే ఉన్నాడు, పెద్ద బాబు మా ఇంటికి వెళ్ళాడు, మా హోమ్ టౌన్కి. అండ్ ఇది అనమాట. సో బయట వచ్చేసి ఇలా ఉంటుంది, పక్కనే ఇంకొక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. అండ్ ఇక్కడ చూడండి వాటర్ మిలాన్ చూపిస్తాను మీకు. ఇక్కడ ఎందుకో మన సైడ్ ఉండే వాటర్ మిలాన్ కంటే సో బ్లాక్గా ఉంటాయి కదా, ఆ వాటర్ మిలానే బాగుంటాయి. సో కిలో వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. అండ్ ఈ వీధి మొత్తం ఇలా ఉంటుంది. ఇది పక్కనే నాగలింగేశ్వర టెంపుల్ అనమాట. సో శివుని టెంపుల్ ఉంది. శివరాత్రికి చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. నేను వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో వీధి మొత్తం ఇలా ఉంటుంది, స్ట్రీట్ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇవన్నీ పీజీస్ అనమాట. సో మా కొంచెం మాత్రం కొన్ని మాత్రం హౌసెస్ ఉన్నాయి, ఇంకా వీధి మొత్తం పీజీసే ఉంటాయి చూడండి. అండ్ ఎలా ఉందో. సో ఇక్కడ నుంచి జస్ట్ హాస్పిటల్కి జస్ట్ హాస్పిటల్కి ఒక హండ్రెడ్ మీటర్స్, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది, అంతే, ఎక్కువ ఏమి ఉండదు. సో నేను క్యామ్ క్యామ్ అనేది సరిగ్గా పట్టుకోలేదన్నమాట, నడుస్తూ ఉన్నాను, క్యామ్ పట్టుకొని ఇంకో చేతిలో బాబు ఉన్నాడు. సో అందుకే కొంచెం ఎక్కువగా ఇవే బోర్డు అవి చూపిస్తున్నాను అనుకోవద్దు, ఇవేం ప్రమోషన్స్ కాదు ఏం కాదు. నేను సరిగ్గా పట్టుకోలేక నాకు అంత ఓపిక కూడా లేదనమాట, చాలా నీరసంగా ఉంది. అందుకే ఏదో ఏదో పట్టేసుకొని చూపిద్దాం, వీడియో తీద్దాం అని చెప్పేసి అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవన్నీ పీజీసే, జస్ట్ వన్ బిహెచ్కే అవి చాలా తక్కువగానే ఉన్నాయి. సో జస్ట్ టూ హండ్రెడ్ మీటర్సే అనమాట డిస్టెన్స్. సో ఇక్కడే కంపెనీ కొంచెం దగ్గర అనమాట. నేనైతే చూపిస్తున్నాను, మీకు సరిగ్గా కనిపించడం లేదు చూడండి. ఇక్కడ నేను మా చిన్న బాబు నడుచుకుంటూ వెళ్తున్నాము. సో బాబు ఎత్తుకోమని ఏడుస్తున్నాడు, కానీ నాకు అంత ఓపిక లేదు. సో అందుకోసం అని చెప్పేసి సో మార్నింగ్ నుంచి ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు. ఈవినింగ్ ఫైవ్కి మాత్రం ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకున్నాను, అందుకే కొంచెం అలా నడవగలుగుతున్నాను.
సో చాలా కష్టంగా అనిపించింది అనమాట. సో ఆల్మోస్ట్ కొంచెం దగ్గరే కాబట్టి సరిపోయింది. హాస్పిటల్ దూరం అంటే చాలా కష్టమైంది. సో హాస్పిటల్ ఛార్జెస్ ఏంటంటే జస్ట్ ఒక నార్మల్ క్లినిక్కి వెళ్ళాను నేను. అతను ఏం ఎక్కువ ఆర్ఎంపీ డాక్టర్ ఎక్కువ ఏం ఛార్జ్ తీసుకోడు, నార్మల్ ఫీవరే కదా అని చెప్పేసి వెళ్ళాను. Just two hundred one fifty injection వేస్తే టూ హండ్రెడ్, నార్మల్గా అయితే కనుక వన్ ఫిఫ్టీనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మా బాబు డే కేర్ స్కూల్ అనమాట. చెప్తున్నాడు మమ్మీ మా స్కూల్ అని చెప్పేసి. ఇక్కడ గేట్ కనిపిస్తుంది కదా, సో you ఆకారంలో అదే డే కేర్ స్కూల్ అనమాట. చెప్తున్నాడు దేవాంశ్ మమ్మీ మా డే డే కేర్ స్కూల్ అని. సో ఇక్కడ డే కేర్ స్కూల్స్కి ఎలా ఉంటుందంటే ఫీజు ఫర్ మంత్కి టూ థౌజండ్ అనమాట. సో స్కూల్స్ని బట్టి ఉంటుంది. సో అప్పుడు అది ఒక చిన్న స్కూలే, జస్ట్ మార్నింగ్ ఎయిట్ నైన్ నుంచి వన్ ట్వెల్వ్ వరకు ఉంటుంది. సో త్రీ అవర్స్కి వాళ్ళు టూ టూ థౌజండ్ ఛార్జ్ చేస్తారు. కొంచెం రీజనబుల్ ప్రైస్ అని అనిపించింది. తర్వాత స్కూల్ చేంజ్ చేసాము. జస్ట్ ఒక మనకు అలవాటు కావాలని అని చెప్పేసి అప్పటిదాకా పంపించాను నేను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాడు పైన మూన్ కనిపిస్తుందని. ఈ లైటింగ్స్ ఇవన్నీ అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. సో నైట్ టైం అలా బయటకు వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. సో ఆల్మోస్ట్ ట్రాఫిక్ అనేది తక్కువే మా ఏరియాలో, ఎక్కువ ట్రాఫిక్ అయితే ఏమి ఉండదు. అండ్ ఇప్పుడైతే నాకైతే హాస్పిటల్ వచ్చేసింది. అయినా కానీ కొంచెం వీడియో లెంత్ ఎక్కువ పెట్టేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా నాకు అప్పటికే ఇంకా ఓపిక అయిపోయిందనమాట. సో అయినా వీడియో తీస్తున్నాను. ఇదే అనమాట క్లినిక్ నేను చెప్పింది. లోపల డాక్టర్ ఉంటాడు, ఆర్ఎంపీ డాక్టరే. నేను చూపించలేదు, చూపించకూడదు కదా. సో హాస్పిటల్ చెకప్ అంతా అయిపోయింది. జస్ట్ నార్మల్ ఫీవర్ అని చెప్పేసి ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడు డాక్టరు. సో నేను మెడిసిన్ తీసుకోవాలని చెప్పేసి వెళ్తున్నాను. సో ఇక్కడే అనమాట. సో మన హాస్ మా హాస్పిటల్కి బయట ఉండే మెడిసిన్స్కి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. నేను రివర్స్లో పెట్టేశాను, అందుకే మీకు సరిగ్గా కనిపించలేదు. దీన్ని మళ్ళీ రొటేట్ చేయాలంటే ఎలా చేయాలో నాకు అర్థం కాలేదు. అండ్ వేరే ఒకవేళ మనం ఏమైనా పెద్ద హాస్పిటల్కి వెళ్ళామంటే ఇక్కడ బ్రిగేడ్ టెక్ పార్క్ దగ్గర వేరే హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడ మనకు రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది ఫిఫ్టీన్ హండ్రెడ్. అంటే మన నేమ్ ఎంటర్ చేసుకొని అదే ఫీజు ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేయాలి. అది కాకుండా డాక్టర్ ఫీజు ఉంటుంది, అది డాక్టర్ని బట్టి ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ టు థౌజండ్ లోపు ఉంటుంది. సో పేషెంట్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఇది డాక్టర్ రైటింగ్ అయితే నాకైతే ఏం అర్థం కాలేదు. ఆ మెడికల్ షాప్ వాడికి ఏం అర్థమైందో నాకైతే ఏమో ఇచ్చాడు, తీసుకున్నాను. ఇక్కడైతే మా బాబు ఇంకా మెడిసిన్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని వెళ్తున్నాం.